tenali మండలం అంగలకుదురు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మందిరంలో ఆరాధన మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమంలో గొల్లపూడి సాయిగిరి నాగజ్యోతి దంపతులు, ఏలూరి సాంబశివరావు నాగలక్ష్మి దంపతులు పాల్గొన్నారు. మండల గ్రామమైన అంగలకుదురు గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మందిరంలో బుధవారం స్వామివారి ఆరాధన మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివార్లకు బ్రహ్మంగారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామానికి చెందిన గొల్లపూడి సాయిగిరి నాగజ్యోతి దంపతులు, ఏలూరి సాంబశివరావు నాగలక్ష్మి దంపతులు పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు. తదనంతరం భక్తులకు ఉత్తర ప్రసాదాల్ని అందించారు. సాయంత్రం బ్రహ్మంగారి జెండా ఊరేగింపును గ్రామంలోని పురవీధుల్లో మేళతాళాల మధ్య నిర్వహించారు. ఈ ఆరాధన మహోత్సవాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్త బృందం నిర్వహించింది.
చక్కనమ్మ నీ ఒక్కసారి నీ మోము చూపవమ్మా.
నీ అవతారాలెన్నెన్నున్నా ఆధారం నేనే, నీ వరవడి పట్ల ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే, మదిలోని ప్రేమ నీవే మాధవుడా. మందార పువ్వే నేను గంగా, స్వరంలో తరంగా, బృందావనంలో వరంగా.
నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవాలు మూడు వంద మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలు జరుపుకుంటూ ఈరోజు అంగలకుదురులో వేంచేసి ఉన్న బ్రహ్మంగారి జెండా చెట్టు బజారు దగ్గర జెండా చెట్టు బజారు దగ్గర గత నలభై యాభై సంవత్సరాల నుండి ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు ఈ ఉత్సవాలకు హాజరైన ప్రజలందరికీ మా బ్రహ్మంగారి తరపున, మఠం తరపున, మా భక్తజన బృందం తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల అరవై ఆరో సంవత్సరం ఆరాధన ఉత్సవ సందర్భంగా ఈరోజు అంగలకుదురు గ్రామంలో అందరక్షమ జరుపుతున్న ఆరాధన ఉత్సవానికి భక్తులందరూ వేలాదిగా వచ్చి పాల్గొని జయప్రదం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు అంగలకుదురు గ్రామంలో మా పెద్దలు ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో ఈ బ్రహ్మంగారిని పెట్టి ఎప్పుడు కొనసాగిస్తూ ఉన్నారు, ఆరాధన చేస్తా. వాళ్ళ తరపున మేము సాంబయ్య కానీ మేము కానీ కొనసాగిస్తున్నాం. బాబాయ్ వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు కొనసాగిస్తున్నాం. ఇది చాలా ఆనందకరంగా ఉంది.